Divya Sanjeevini yoga ప్రేక్షకులకు నమస్కారం. ఈ విభాగంలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం బోట్ ఆసన వేస్తే బాడీ అంతా వైబ్రేషన్ వస్తుంది. అప్పుడు మన బాడీలో ఏ మూల ఫ్యాట్ ఉన్నా కానీ బర్న్ అవుతుంది. అలా బోట్ ఆసన ఎలా ముందు క్రియ చేసుకొని మనకి ఎఫెక్టివ్గా రావాలి అంటే స్టెప్ వైజ్ ఎలా వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు కూడా ఇలా రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు బాడీలో స్కిన్లో ఫ్యాట్ అవనివ్వండి, లోపల ఫ్యాట్ స్కిన్ లోపల ఫ్యాట్ అవనివ్వండి, లేదు మజిల్స్ ఫ్యాట్ అవనివ్వండి, cell to cell fat burn అవడానికి, మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం బర్న్ అవడానికి ఈ ఒక్క ఆసన రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినా మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే బటక్స్, స్టమక్ ఫ్యాట్ ఒకేసారి బర్న్ అవ్వాలంటే మనకి బోట్ ఆసన బెస్ట్ ఆసన అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు అది ఎలా వేయాలో చూద్దాం. దీంట్లో ఎవరు వేయకూడదు, ఎవరు వేయొచ్చు అంటే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఈ ఆసన డైరెక్ట్గా వేయకూడదు, వాళ్ళకి వేరేలాగా చెప్పాలి. నెక్స్ట్ వీడియోలో నేను అలా చూపిస్తాను. మళ్ళా ఈ మామూలుగా వెయిట్ లాస్కి బ్యాడ్ కొలెస్ట్రాల్ బర్న్ అవ్వడానికి మాత్రమే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా ఈ ఆసన చేయకూడదు. చక్కగా మీరు మ్యాట్ మీద ఇలా పడుకొని ఆల్టర్నేట్ లెగ్స్ చేసుకోవాలి, టెన్ టెన్ సెకండ్స్ ఇలా. ఇది క్రియలాగా చేసుకోవచ్చు మీరు. ఇన్హేల్లో పైకి రావాలి, ఎక్సెల్లో కిందకి వెళ్ళాలి. Inhale, exhale. ఇలా చేసిన తర్వాత ఒక కాలు బాడీ పైకి లేపి ఒక టెన్ సెకండ్స్ ఉండండి, రిలాక్స్. ఇంకొక కాలు బాడీ పైకి లేపి ఇంకో టెన్ సెకండ్స్. మీ తల కాలు సేమ్ హైట్లో ఉండాలి, రిలాక్స్. ఇలా ఫైవ్ టైమ్స్ చేయండి, ఫైవ్ సెట్స్ చేయండి. ఈచ్ టైం టెన్ సెకండ్స్ ఉండాలి. ఇప్పుడే స్టమక్ మీద వైబ్రేషన్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఇలా ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత టెన్ సెకండ్స్ రిలాక్స్ అయ్యి కొంచెం ఒకవేళ బ్యాక్ స్టిఫ్నెస్ అనిపించినా, పెయిన్ అనిపించినా మీరు ఈ బటర్ఫ్లై చేశారంటే మళ్ళీ బ్యాక్కి కూడా మీకు స్ట్రెంగ్తన్ అవుతుంది. అలాగే బటక్స్ కూడా టోన్ అవ్వడం, టైట్ అవ్వడం జరుగుతుంది ఈ బటర్ఫ్లైకి. తర్వాత మీరు చక్కగా రెండు కాళ్ళు రెండు చేతులు బాడీ అంతా పైకి లేపి మీ బటక్స్ మీద బాడీని బ్యాలెన్స్ చేయాలి. ఈ పొజిషన్ మీరు ఏ పొజిషన్, నైంటీ డిగ్రీసా, సిక్స్టీ డిగ్రీసా, థర్టీ డిగ్రీసా, లెగ్స్ పొజిషన్ అనేది మీకు ప్రెషర్ పడే పొజిషన్లో పెట్టుకోండి. కానీ తల కాళ్ళు ఒకే హైట్లో ఉండాలి. మీరు ఎంత హైట్ లేపాలనుకుంటే బాడీ అంతా ఒకే హైట్లో ఉంచుకోవాలి. శ్వాస తీసుకుంటూ వదిలేస్తూ twenty seconds thirty seconds depends మీ స్టామినా. ఉన్న తర్వాత శవాసనంలో రిలాక్స్ అవ్వండి.
మీకు మీ బ్రీతింగ్ అంతా మీ ఆధీనంలోకి వచ్చేంత వరకు శవాసనంలోనే రిలాక్స్ అయ్యి మీ శ్వాసని మీ ఆధీనంలోకి తెచ్చుకోండి. లేదంటే నెమ్మది శ్వాస వచ్చేంత వరకు, నార్మల్ శ్వాస వచ్చేంత వరకు శవాసనంలో ఉండండి. ఇలా శవాసనంలో ఉన్నప్పుడు మీ దృష్టి అంతా మీ శరీరం మీద లోపల ఉంటే ఆసనం ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకి ఎలాంటి చేంజెస్ వస్తున్నాయో, బ్లడ్ సర్క్యులేషన్ ఏ పొజి అంటే ఫాస్ట్గా వెళ్తుందా స్లోగా వెళ్తుందా అనేది కూడా మనకు అర్థమైపోతుంది డీప్ ఫోకస్ పెట్టుకుంటే. తర్వాత నెమ్మదిగా లెఫ్ట్ హ్యాండ్ వైపు తిరిగి పైకి వచ్చేయాలన్నమాట. అప్పుడే కళ్ళు తెరవద్దు, శ్వాస తీసుకుంటూ వదిలేస్తూ పది సెకండ్లు అలాగే ఉండండి. చూసారు కదా, ఇలా చేస్తూ ఉంటే మీరు చక్కగా ఒక్కొక్క ఆసనాన్ని మీరు ఫస్ట్ స్టడీ చేసుకోవాలి, మీకు మీరు అవగాహన తెచ్చుకోవాలి. అప్పుడు ఏ ఆసన ఎలా వేస్తే మీకు బాడీ మీద ప్రెషర్ పడుతుంది, బాడీ లైట్ అవుతుంది, ఏ ఏ ఆర్గన్స్ మీద ఇది రియాక్ట్ అవుతుంది, మనకి మనకి హెల్ హెల్తీగా ఆసనాస్ మన హెల్త్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది మనకు అవగాహన రావాలంటే ఒక్కొక్క ఆసనాన్ని మనం ప్రాక్ కొంత ప్రాక్టీస్ అనేది పెట్టాలి. చూసారు కదా, ఇలాగే మీరు కూడా అలా ప్రాక్టీస్ చేస్తూ yoga మీద అవగాహన తెచ్చుకోండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి.